సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో చిన్న సినిమాగా వచ్చి సంచలన విజయం సాధించింది హనుమాన్. హనుమాన్ సినిమా దెబ్బకి చాలా సినిమాలు డీలా పడ్డాయి. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన హనుమాన్ సినిమా రికార్డు స్థాయిలో కలెక్షన్ సాధించింది. యంగ్ హీరో తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో ఈ సినిమాను తెరకెక్కించారు. హనుమంతుడి వల్ల ఓ సామాన్య యువకుడికి అద్భుత శక్తులు వస్తే ఎలా ఉంటుంది, ప్రజలని అతను ఎలా రక్షించాడు అనే కథాంశంతో ఈ సినిమాను తెరకెక్కించాడు ప్రశాంత్ వర్మ. ఈ సినిమా పాన్ ఇండియా హిట్గా నిలిచి ఏకంగా 300 కోట్ల రూపాయలకు పైగా వసూలు చేసింది. హనుమాన్ సినిమాపై ప్రేక్షకులతో పాటు సినీ సెలబ్రిటీలు కూడా ప్రశంసలు కురిపించారు. అయితే గతంలో క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీ తెరకెక్కించిన శ్రీ ఆంజనేయం సినిమాతో పోల్చుతున్నారు. కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన శ్రీ ఆంజనేయం సినిమాలో హీరోగా నితిన్ నటించాడు. ఈ సినిమాలో హనుమంతుడిగా యాక్షన్ కింగ్ అర్జున్ కనిపించారు. అయితే ఈ సినిమా ప్రేక్షకులని నిరాశపరిచింది. కానీ నితిన్, అర్జున్ నటనకి మంచి మార్కులు పడ్డాయి. అయితే కొంతమందికి ఈ సినిమా నచ్చింది, చాలా మందికి నచ్చలేదు. తాజాగా సోషల్ మీడియా వేదికగా చాలా మంది హనుమాన్ సినిమా కంటే శ్రీ ఆంజనేయం సినిమా బెటర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కృష్ణవంశీ అప్పట్లోనే ఇదే కథతో సినిమా చేశారు, ప్రేక్షకులే ఆ సినిమాను ఫ్లాప్ చేశారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ కామెంట్స్ పై తాజాగా దర్శకుడు కృష్ణవంశీ స్పందించారు. కృష్ణవంశీ స్పందిస్తూ దయచేసి ప్రేక్షకులను తిట్టకండి అని అన్నారు. నా సినిమా విషయంలో ఎక్కడో తప్పు జరిగింది, సినిమాలో కొన్ని అంశాలు కొందరికి నచ్చలేదన్నారు. మీ కామెంట్స్కి కృతజ్ఞతలని కృష్ణవంశీ రిప్లై ఇచ్చారు. అయితే కొందరు నెటిజన్స్ చార్మి ఎపిసోడ్స్ వల్లే సినిమా ఫ్లాప్ అయింది, ఆమె లేకుంటే సినిమా హిట్ అయ్యేది కానీ కామెంట్స్ చేశారు. దానికి కృష్ణవంశీ రిప్లై ఇస్తూ గాడ్ బ్లెస్ you అని రాసుకొచ్చారు. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి.